Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఆరవ తేదీ జూలై నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయలు ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మదనపల్లి మార్కెట్లో ఆరు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల రూపాయల లోపు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Six hundred rupees to seven hundred rupees top price. ఇంకా చాలా మండీలు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఏడు వందల రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.